ఈరోజు బైబిల్ ధ్యానము: దేవునికి తగిన కన్నీరు కార్చుము. వారు బాకా లోయలో బడి వెలుచు దానిని జలమయముగా చేయుదురు. తొలకరి వాన దానిని దీవెనలతో కప్పును. వారు నానాటికి బలాభివృద్ధి నొందుచు ప్రయాణము చేయుదురు. వారిలో ప్రతివాడును సియోనులో దేవుని సన్నిధిని కనబడును. కీర్తనలు 84వ అధ్యాయము 6 మరియు 7వ వచనము. బాకా లోయ అనగా కన్నీటి లోయ అని అర్ధము. లోయ అనునది దీన మనసును చూపుచున్నది. దీన మనసు గలవారు మాత్రమే దేవునికి తగిన కార్యముల కొరకు ఏడవగలిగిన వారుగా ఉండగలరు. గర్విష్ఠులుగా ఉన్న ఎడల దేవుని సముఖమునందు ఏడవలేరు. మనలో విరిగి నలిగిన ఒక హృదయం ఉన్నదని మహా కన్నీళ్లే బయలుపరచును. పునరుత్థానుడైన పిమ్మట ప్రభువైన యేసుక్రీస్తు ప్రధాన యాజకునిగా చేయవలసి ఉండిన మొదటి కార్యము తన యొక్క స్వంత పాప పరిహారార్థ రక్తముతో తండ్రి సన్నిధికి వెళ్ళుటయే. పునరుత్థానము చెందిన ఆ ఉదయకాలమున ఆయన తండ్రి యొద్దకు వెళ్ళవలసి ఉండెను. ఆయన దానిని చేయుటకు ముందుగానే మరొక ముఖ్యమైన కార్యము సంభవించెను. మగ్దలేనే మరియ ఆయన కొరకు ఏడ్చుచుండెను. ఆమె ఆ వేకువజామున ఏకాంతముగా సమాధి తోట యొద్దకు వచ్చి ఉండెను. అంతేగాక ఆమె సమాధి యొక్క ముందు భాగమునందు నిలబడి ఏడ్చుచుండెను. ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకమునందు జీవించిన కాలములో అనేకులు ఆయన యొద్దకు వచ్చి స్వస్థత, విడుదల మొదలగు వాటి కొరకు ఏడ్చి బతిమాలుకొని ఉండవచ్చును. అయితే ఇక్కడ సమాధి యొద్దకు మరియ వచ్చినది ఆశీర్వాదము పొందుటకు కాదు గాని నేను ఆయనను ఎత్తుకొని పోవుదునని ఆమె చెప్పెను. ఆమెకు కావలసినదంతా ప్రభువైన యేసు మాత్రమే. ప్రియమైన దేవుని బిడ్డ, గడిచిన కాలమునందు ప్రభువా, నాకు మీరు మాత్రమే కావలెను అని నీవు ఎంత సమయము ప్రభువైన యేసు ఎదుట కన్నీరు విడుచుచున్నావు? ఆశీర్వాదములు పొందుటకు నీవు ప్రార్థించవచ్చును, అది మంచిదే. అయినను ఒక లోతైన అర్థములో నీవు ప్రభువైన యేసును కలిగి ఉన్న యెడల నీవు ఆయన యొక్క ఏ ఆశీర్వాదమును అడగనవసరము లేదు. యేసు మాత్రమే నాకు కావలెను అను స్థితికి మనం వచ్చిన యెడల అక్షరార్థమైన వాటి కొరకు ప్రార్థించుటకు మనము మర్చిపోదుము. 16వ శతాబ్దంలో ఫ్రాన్స్ దేశమునందు పుణ్యవతి అయిన గయోన్ అమ్మగారు నివసించుచుండిరి. ఆమె దేవునితో, ప్రభువా, మీరు ఈ భూమి అందు నాకు ఇవ్వగోరిన సమస్తమును నా శత్రువులకు ఇమ్ము. మీరు పరలోకమందు నాకు ఇవ్వగోరిన సమస్తమును ఆశీర్వాదములను పరిశుద్ధులకు ఇమ్ము. అయితే నాకు మీరే కావలెను, మిమ్మునే నాకిమ్ము అని ప్రార్థించెను.
సాయంకాలమున ఏడ్పు వచ్చి రాత్రి ఉండినను ఉదయమున సంతోషము కలుగును. కీర్తనలు 30వ అధ్యాయము 5వ వచనము. ఇది మనకు ఒక రాత్రి కాలముగాను ఏడ్పు కాలముగాను ఉన్నది. ఈ దినములు ముగిసిన తర్వాత మన కన్నీటి బుడ్డీలు దేవునికి తగిన కన్నీళ్లతో నింపబడి ఉన్నప్పుడు ఉదయమున సంతోషము కలుగును. అప్పుడు నీ మరణమో లేక నీవు ప్రభు యొక్క రహస్య రాకడలో ఎత్తుబడుటయో ఏదైనను సరే అది ప్రకాశమానమైన మహిమతో నిండిన ఉదయకాలముగా ఉండును.